Bhogi పండుగ భోగభాగ్యాలను ప్రసాదిస్తుందని, గతంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ ఈ భోగి మంటల్లో కలిసిపోయి భవిష్యత్తులో సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఉంటారు. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలను పిడకలుగా చేసి వాటిని ఈ భోగి మంటలలో వాడతారు. దేశీయ ఆవు పేడ పిడకలని కాల్చటం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదల అయ్యి దాని గాలి పీల్చటం వల్ల ఆరోగ్యానికి మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపించకుండా శ్వాసకు సంబంధించినటువంటి రోగాలను అరికడుతూ ఔషధకారిగా పనిచేస్తుంది. భోగి మంటలలో ఆవు పిడకలతో పాటుగా రావి, మామిడి, మేడి మొదలైనటువంటి చెట్ల బెరలను వేస్తారు. అవి కాలడానికి ఆవు నెయ్యిని కూడా పోస్తూ ఉంటారు. ఇలా భోగి మంటలు వేయడం వల్ల ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ భోగి మంటల ద్వారా పరిసర ప్రాంతాలతో పాటు మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.